VS9 మీడియాకు స్వాగతం. నేను లోహిత. తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి జిల్లా భద్రాచలంలో భారీ స్థాయిలో నిషేధిత గంజాయిని అక్రమంగా తరలిస్తున్న ముఠాను గంజాయిని ఎక్సైజ్ శాఖ అధికారులు పట్టుకున్నారు. వివరాలు చూస్తే 4 రాష్ట్రాల్లో విచ్చలవిడిగా గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ముఠాకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పట్టణ ఎక్సైజ్ అధికారులు అడ్డుకట్ట వేశారు. ఈ ఘటనలో భారీగా గంజాయిని స్వాధీనం చేసుకుని 10 మంది నిందితులను అరెస్టు చేశారు. వీరిలో నిజామాబాద్ ఎంఎం పార్టీ కార్పొరేటర్ కుమారుడు మహమ్మద్ మునవర్ అలీ ప్రధాన నిందితుడు కావడం విశేషం. గత కొన్ని నీళ్లుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర రాష్ట్రాలలో పోలీసులు కన్నుగప్పి గంజాయి అక్రమ వ్యాపారాన్ని నిర్వహిస్తున్న అంతర్రాష్ట్ర గంజాయి ముఠాను గంజాయి తరలిస్తుండగా భద్రాచలం పట్టణ ఎక్సైజ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరి వద్ద నుంచి సుమారు కోటి రూపాయల విలువైన 319 కేజీల గంజాయిని మరియు 2 కార్లు, 2 మోటార్ బైక్లు, 5 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. వారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ గంజాయి అక్రమ రవాణాలో నిజామాబాద్ ఎంఎం పార్టీ కార్పొరేటర్ కుమారుడైన మునావర్ అలీతో పాటు మరో కుటుంబం పూర్తిగా గంజాయి వ్యాపారంలో మునిగి తేలుతుంది. పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన నేరేళ్ల అరుణ, ఆమె కుమారుడు నేరెళ్ల అఖిల్ ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు నుంచి 100 కేజీల గంజాయిని తరలిస్తూ పోలీసులకు పట్టుబడ్డాడు. తల్లి కొడుకులు గంజాయి రవాణా చేస్తూ పట్టుబడడం విశేషం. నేరెళ్ల అరుణ భర్త కూడా సదయ్య గంజాయి వ్యాపారం చేస్తూ అనేకమార్లు జైలుకు వెళ్లి రావడం జరిగింది. అయితే ఇప్పటికే మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో అనేకసార్లు గంజాయి రవాణా చేస్తూ పట్టుబడ్డ మునావర్ అలీ వీరితో చేతులు కలిపి గంజాయి వ్యాపారం చేస్తున్నారు. ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు నుంచి హైదరాబాద్ ఇతర ప్రాంతాలకు గంజాయి తరలిస్తూ నిరంతరం విశ్వసనీయ సమాచారం మేరకు ఎక్సైజ్ అధికారులు వీరిని భద్రాచలం పట్టణంలో అదుపులోకి తీసుకోవడం జరిగింది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ వివరాలను Janardhan Reddy, excise deputy commissioner తెలియజేశారు.
మన తెలంగాణ ప్రభుత్వం ఈ మాదక ద్రవ్యాల వాడకం మరియు సరఫరా వాటిపై చాలా కఠినంగా ఉంటుంది. అందులో భాగంగా మన తెలంగాణ ఎక్సైజ్ కమిషనర్ శ్రీధర్ గారు మరియు డైరెక్టర్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ కమలాసన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన భద్రాచలం అనేది ఏఓబి ఏరియాకు కానీ ఒరిస్సా రాష్ట్రం నుంచి మన తెలంగాణకు ఈ గంజాయి రవాణాకు ప్రధాన ఒక మార్గంగా ఉంది. అందులో భాగంగా మా ఉన్నతాధికారులు చెప్పిన ఆదేశాల మేరకు భద్రాచలం సిఐ గారు మరియు ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది ఈరోజు తమకు రాబడిన సమాచారం మేరకు ఈరోజు గాంజా కేసుల విషయంలో వాళ్ళు పొద్దున్న నుంచి 5 కేసులు పట్టుకోవడం జరిగింది. ఈ 5 కేసుల్లో మొత్తం 14 మంది ముద్దాయిలు ఉన్నారు. అందులో 10 మంది ఇప్పటికి అరెస్ట్ చేయడం జరిగింది. ఒక నలుగురు పరారులో ఉన్నారు. త్వరలో వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ 5 కేసుల్లో మనం మొత్తం 320 కేజీల గాంజా పట్టుకోవడం జరిగింది. తర్వాత 9 మొబైల్ ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది. తర్వాత ఒక ఎర్టిగా కార్, ఒక స్విఫ్ట్ డిజైర్ కార్ మరియు 3 టూ వీలర్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ఒక్కొక్క కేసు విషయానికి వస్తే మనకు ఒక మొదటి కేసు భద్రాచలం స్టేషన్లో ఒక ఇద్దరు వ్యక్తులు ఒక టూ వీలర్ పై ఒక 15 కేజీల గాంజా తీసుకొస్తూ పట్టుబడడం జరిగింది. ఈ గాంజా అనేది మన ఆంధ్రప్రదేశ్ చింతూరు నుంచి హైదరాబాద్ ప్రాంతానికి వెళ్తుంది. అందులో ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా రెండవ కేసులో వచ్చేస్తే ఇందులో ఇది కూడా ఏపీ చింతూరు నుంచి హైదరాబాద్కు వెళ్తుంది. ఇందులో 100 కేజీల గాంజాయి పట్టుకోవడం జరిగింది కేసులో. ఈ 100 కేజీల గాంజాయితో పాటు ఒక ఎర్టిగా కారు పట్టుకోవడం జరిగింది. నేరెళ్ల అపర్ణ, నేరెళ్ల అఖిల్ అని తల్లి కొడుకు ఇద్దరు కూడా ఆ కారులో ఉన్నారు. వాళ్ళతో పాటు మునవర్ అలీ, మహమ్మద్ మునవర్ అలీ అని ముగ్గురు వ్యక్తులు అందులో నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. అందులో ఇంకొక వ్యక్తి దాంట్లో అరెస్ట్ చేయాల్సి ఉంది. ఈ కేసులో 100 కేజీల గాంజా, ఒక మారుతి ఎర్టిగా వెహికల్, ఒక 4 మొబైల్ ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది ఈ కేసులో. దీంట్లో ఈ మునవర్ అలీ అనే వ్యక్తి ఏంటంటే ఈయన చాలా రోజుల నుంచి నొటోరియస్ ముద్దాయి ఉన్నాడు. ఈయనకు గతంలో నిజామాబాద్ జిల్లాలో ఈ గాంజా కేసులో 3 కేసులో అరెస్ట్ కావడం జరిగింది. తర్వాత వరంగల్లో ఒక కేసులో అరెస్ట్ కావడం జరిగింది ఈ మునవర్ అనే వ్యక్తి. తర్వాత మహారాష్ట్రలో కూడా ఒక కేసులో ఈ గాంజా స్మగ్లింగ్లో ఆయన అరెస్ట్ కావడం జరిగింది. తర్వాత ఆంధ్రప్రదేశ్లో Vijayawada east Godavari, Vijayawada commissioner, Bhavanipuram police station అటు ఆంధ్రప్రదేశ్లో కూడా 3 కేసులు ఆయన పోయి రిజిస్టర్ చేయడం జరిగింది. మొత్తం 8 కేసులలో ఆయన గాంజా ఇప్పటికే ముద్దాయిగా ఉన్నాడు. ఇది 9వ కేసు అని చెప్పవచ్చు. ఈ వ్యక్తి నిజామాబాద్కు చెందిన వ్యక్తి, ఈ మునవర్ అనే వ్యక్తి. తర్వాత మూడవ కేసు వచ్చేసి దీంట్లో 180 కేజీల మనం గాంజా సీజ్ చేయడం జరిగింది. ఇందులో దత్తు పంచాయ్ అని హైదరాబాద్కు చెందిన ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో కూడా ఇంకా ఇద్దరు వ్యక్తులు పరారులో ఉన్నారు. వాళ్ళని కూడా త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ 180 కేజీలు స్విఫ్ట్ డిజైర్ వెహికల్లో వాళ్ళు తీసుకురావడం జరుగుతుంది. ఇది కూడా మోతుగూడెం నుంచి హైదరాబాద్కు వెళ్తుందండి. హైదరాబాద్. ఈ కేసులో కూడా ఒక మొబైల్ ఫోన్ సీజ్ చేయడం జరిగింది. మొత్తం ఈ మూడు కేసులు భద్రాచలం స్టేషన్లో ఈరోజు రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత ఎన్ఫోర్స్మెంట్ వీళ్ళు పాల్వంచ స్టేషన్లో రెండు కేసులు ఈరోజు డిటెక్ట్ చేయడం జరిగింది. మొదటి కేసు వచ్చేసి 5 కేజీల డ్రై గాంజా, దాంట్లో ఒక టూ వీలర్ మరియు ఇద్దరు అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. పాల్వంచలో రెండవ కేసులో వచ్చేసి 20 కేజీల గాంజా, ఒక టూ వీలర్, దాంట్లో కూడా ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో కూడా ఒక వ్యక్తి అబ్స్కాండ్లో ఉన్నాడు. ఆయన కూడా త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ మొత్తం 5 కేసులు జరిగాయండి. వీటిలో మొత్తం గాంజాయి విలువ వచ్చేసి మొత్తం 320 కిలో గాంజా అండి. మొత్తం గాంజా విలువ వచ్చేసి కోటి రూపాయలు ఉంటుంది. తర్వాత దీంట్లో వాహనాల విలువ కూడా ఉంటుంది. ఇప్పుడు మొత్తం రెండు కార్లు ప్లస్ మూడు, ఒక స్కూటీ, రెండు టూ వీలర్లు మరియు 9 సెల్ ఫోన్స్ను స్వాధీనం చేసుకోవడం జరిగింది.
ఇది అర్జెంటుగా ఇప్పుడు షాప్కి వెళ్ళి కొనుక్కురా.
ఈరోజు మన ఖమ్మం జిల్లాలో జరిగిన ఈ ఐదు కేసులు. ఈ కేసుల్లో ఫస్ట్ మూడు కేసులు భద్రాచలం ఇన్స్పెక్టర్ గారు, వారి సిబ్బంది చాలా కష్టపడి పట్టుకున్నారు. తర్వాత ఈ రెండు కేసులు పాల్వంచలో దొరికిన కేసుల్లో ఎన్ఫోర్స్మెంట్ విభాగము, అక్కడ ఇన్స్పెక్టర్, డిటిఎఫ్ ఎస్ఐ వాళ్ళు కూడా కష్టపడి పట్టుకోవడం జరిగింది. ఇందు మూలంగా ఈ కేసుల్లో కష్టపడి పట్టుకున్న అందరి సిబ్బందిని మేము అభినందిస్తున్నాము. వీరిని మన excise director of enforcement Kamal Haasan Reddy గారు కూడా వాళ్ళని అభినందించడం జరిగింది.